Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2009 మోడల్ టాటా మ్యాజిక్ ప్యాసింజర్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. 5 నెలలు అవుతుంది ఫుల్ బోర్ చేపించామని అయితే చెబుతున్నారు. బండి అయితే కండిషన్ పరంగా చాలా బాగుంది, ఎక్సలెంట్గా అయితే ఉందని అయితే చెబుతున్నారు. బండికి టైర్లు చూసుకుంటే 4 టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం 4 టైర్లు సీలు, మీరు చూసుకునే పనేం లేదు. కొత్త బ్యాటరీ ఉందని అయితే చెబుతున్నారు. కాకపోతే బండికి అయితే పేపర్లు అయితే అయిపోయినాయి. బండికి అయితే పేపర్లు అయితే రన్నింగ్లో లేవు. ఓనర్ అయితే మనకైతే ఎంటీ వెహికల్ కింద అయితే బండి అయితే అమ్మేస్తామని అయితే చెబుతున్నారు. ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 1,10,000 రూపాయలు చెబుతున్నారు. ఇది రేట్ అయినా ఫిక్స్ అయితే కాదండి, మీరు వచ్చి చూసుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉందండి. బండికైతే ఫైనల్గా 95,000 రూపాయలకైతే బండి అయితే ఫైనల్గా అయితే వదిలేస్తామని అయితే చెబుతున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి చూసుకుంటే ఇంకేమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు ఫ్రెండ్స్. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాచలం పక్కన తోటపల్లి విలేజ్లో ఈ బండి అయితే ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి మరొక వీడియోతో కలుద్దాం.